ఓం శాంతి. నవంబర్ పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, తండ్రి అవినాశి వైద్యుడు. వారు ఒకే మహామంత్రముతో మీ దుఃఖాలన్నింటినీ దూరం చేసేస్తారు. ప్రశ్న: మాయ మీ మధ్య విఘ్నాలను ఎందుకు కలిగిస్తుంది? ఏదైనా కారణము తెలపండి. జవాబు: ఎందుకంటే మీరు మాయకు అందరికన్నా అతిపెద్ద గ్రాహకులు. దాని వ్యాపారము సమాప్తమైపోతుంది. అందుకే విఘ్నాలను కలిగిస్తుంది. రెండు, అవినాశి వైద్యుడు మీకు మందు ఇచ్చినప్పుడు మాయారోగము బయటకు వస్తుంది. అందుకే విఘ్నాలను చూసి భయపడకూడదు. మన్మనాభవ మంత్రముతో మాయ పారిపోతుంది. ఓం శాంతి. తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తారు. మనుషులు మనశ్శాంతి మనశ్శాంతి అని అంటూ హైరానా పడుతూ ఉంటారు. రోజు ఓం శాంతి అని అంటారు కూడా. కానీ దాని అర్థాన్ని అర్థం చేసుకోని కారణంగా శాంతిని యాచిస్తూనే ఉంటారు. నేను ఒక ఆత్మను, అనగా నేను సైలెన్స్ అని అంటారు కూడా. మన స్వధర్మము సైలెన్స్. మరి స్వధర్మమే శాంతి అయినప్పుడు ఇక అడగడమెందుకు? అర్థం తెలుసుకోని కారణంగా ఇక అడుగుతూనే ఉంటారు. ఇది రావణ రాజ్యమని మీరు అర్థం చేసుకున్నారు. కానీ రావణుడు మామూలుగా మొత్తం ప్రపంచానికి మరియు విశేషంగా భారత్కు శత్రువని, అందుకే రావణుణ్ణి కాలుస్తూ ఉంటారని కూడా వారు అర్థం చేసుకోరు. మనుషుల్నెవరినైనా ప్రతి సంవత్సరము కాలుస్తారా? రావణుణ్ణైతే జన్మ జన్మాంతరాలు కల్పకల్పాంతరాలు కాలుస్తూ వచ్చారు. ఎందుకంటే అతడు మీకు చాలా పెద్ద శత్రువు. పంచవికారాలలో అందరూ చిక్కుకుంటారు. జన్మే భ్రష్టాచారముతో జరుగుతుంది. కావున ఇది రావణరాజ్యమైనట్లు. ఈ సమయంలో అపారమైన దుఃఖముంది. దీనికి నిమిత్తమెవరు? రావణుడు.
దుఃఖము ఏ కారణంగా లభిస్తుంది అన్నది ఎవరికీ తెలీదు. ఈ రాజ్యమే రావణుడిది. అందరికన్నా పెద్ద శత్రువు ఇతడే. ప్రతి సంవత్సరము ఇతడి దిష్టి బొమ్మను తయారు చేసి కాలుస్తూ ఉంటారు. రోజురోజుకు ఇంకా పెద్దగా తయారు చేస్తూ ఉంటారు. దుఃఖము కూడా పెరిగిపోతూ ఉంటుంది. ఇంత పెద్ద పెద్ద సాధు సన్యాసులు, మహాత్ములు, రాజులు మొదలైన వారు ఉన్నారు. కానీ ఒక్కరికి కూడా తెలియని విషయమేమిటంటే రావణుడు మన శత్రువు. అందుకే అతణ్ణి ప్రతి సంవత్సరము కాలుస్తున్నాము మరియు వేడుక జరుపుకుంటున్నాము అని. రావణుడు మరణించాడు మరియు మేము లంకకు యజమానులుగా అయ్యామని భావిస్తారు. కానీ అలా యజమానులుగా అవ్వరు. ఎంత ధనం ఖర్చు చేస్తారు? తండ్రి అంటారు, మీకు ఎంతో లెక్కలేనంత ధనాన్ని ఇచ్చాను, దానినంతా ఎక్కడ పోగొట్టుకున్నారు? దసరా సమయంలో లక్షల రూపాయలను ఖర్చు చేస్తారు. రావణుణ్ణి హతమార్చి లంకను దోచుకుంటారు. కానీ రావణుణ్ణి ఎందుకు కాలుస్తున్నారన్నది ఏమీ అర్థం చేసుకోరు. ఈ సమయంలో అందరూ ఈ వికారాల జైలులో పడి ఉన్నారు. అర్ధకల్పము రావణుణ్ణి కాలుస్తారు. ఎందుకంటే దుఃఖితులుగా ఉన్నారు. రావణుని రాజ్యంలో మేము చాలా దుఃఖితులుగా ఉన్నామని అర్థం చేసుకుంటారు కూడా. సత్యయుగంలో ఈ పంచవికారాలు ఉండవని, అక్కడ ఈ రావణుణ్ణి కాల్చడం మొదలైనవేవీ ఉండవని అర్థం చేసుకోరు. వారిని అడగండి, ఇవన్నీ ఎప్పటి నుండి జరుపుకుంటూ వచ్చారు? ఇవైతే అనాదిగా నడుస్తూ వస్తున్నాయని చెప్తారు. రక్షాబంధనము ఎప్పటి నుండి ప్రారంభమైందని అడిగితే అనాదిగా నడుస్తూ వస్తోందని చెప్తారు. ఇవన్నీ అర్థం చేసుకోవలసిన విషయాలు కదా. మనుషుల బుద్ధి ఎలా అయిపోయింది? జంతువులుగానూ లేరు, మనుషులుగానూ లేరు. ఎందుకు పనికిరాని వారిగా ఉన్నారు.
స్వర్గము గురించి ఏమాత్రమూ తెలీదు. భగవంతుడు ఇదే ప్రపంచాన్ని తయారు చేశారని భావిస్తారు, అంతే. దుఃఖంలో మళ్ళీ భగవంతుణ్ణే తలుచుకుంటారు, ఓ భగవంతుడా, ఈ దుఃఖాల నుండి విడిపించండి అని. కానీ కలియుగంలోనైతే సుఖవంతులుగా అవ్వలేరు. దుఃఖాన్నైతే తప్పకుండా అనుభవించవలసిందే, మెట్లు దిగవలసిందే. కొత్త ప్రపంచము నుండి పాత ప్రపంచ అంతిమము వరకు గల అన్ని రహస్యాలను తండ్రి అర్థం చేయిస్తారు. పిల్లల వద్దకు వచ్చినప్పుడు తండ్రి చెప్తారు, ఈ దుఃఖాలన్నింటికీ ఒక్కటే మందు. వారు అవినాశి వైద్యుడు కదా. ఇరవై ఒక్క జన్మల కొరకు అందరినీ దుఃఖాల నుండి విముక్తులుగా చేసేస్తారు. ఆ వైద్యులైతే స్వయము రోగగ్రస్తులుగా అయిపోతారు. వీరైతే అవినాశి వైద్యుడు. దుఃఖము కూడా అపారంగా ఉంది, సుఖము కూడా అపారంగా ఉందని కూడా మీరు అర్థం చేసుకుంటారు. తండ్రి అపారమైన సుఖాన్ని ఇస్తారు. అక్కడ దుఃఖపు నామరూపాలు ఉండవు. సుఖవంతులుగా అయ్యేందుకే మందు ఉంది. కేవలం నన్ను స్మృతి చేసినట్లయితే పావనులుగా సతోప్రధానులుగా అయిపోతారు. అన్ని దుఃఖాలు దూరమైపోతాయి. ఆ తర్వాత ఇక సుఖమే సుఖముంటుంది. తండ్రి దుఃఖహర్త సుఖకర్త అని కూడా అంటూ ఉంటారు. అర్ధకల్పము కొరకు మీ దుఃఖాలన్నీ దూరమైపోతాయి. మీరు కేవలం స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఆత్మ మరియు జీవము ఇది రెండింటి ఆట. నిరాకార ఆత్మ అవినాశి మరియు సాకార శరీరము వినాశి. ఇది వీటి ఆట. ఇప్పుడు తండ్రి అంటారు, దేహసహితంగా దేహపు సర్వ సంబంధాలను మర్చిపోండి. గృహస్థ వ్యవహారములో ఉంటూ ఇప్పుడిక మేము తిరిగి వెళ్ళాలని భావించండి. పతితులైతే వెళ్ళలేరు. అందుకే నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే సతోప్రధానులుగా అయిపోతారు. తండ్రి వద్ద మందు ఉంది కదా. మాయ విఘ్నాలను తప్పకుండా కలిగిస్తుంది అన్నది కూడా చెప్తున్నాను. మీరు రావణుని గ్రాహకులు కదా. తన గ్రాహకులు వెళ్ళిపోతుంటే అది తప్పకుండా కంగారు పడుతుంది కదా.
తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇది చదువు, ఇది మందేమీ కాదు. స్మృతి యాత్రయే మందు. ఒక్క మందుతోనే మీ దుఃఖాలన్నీ దూరమైపోతాయి. అది కూడా ఒకవేళ నన్ను నిరంతరం స్మృతి చేసే పురుషార్థం చేస్తే అప్పుడు దూరమవుతాయి. భక్తి మార్గంలో ఇలాంటి వారు ఎంతోమంది ఉన్నారు. వారి నోరు నడుస్తూనే ఉంటుంది. ఏదో ఒక మంత్రాన్ని, రామనామాన్ని జపిస్తూ ఉంటారు. ఇన్నిసార్లు మీరు రోజూ జపించాలని వారికి గురువు ద్వారా మంత్రము లభించింది. దానిని రామనామమాలను జపించడమని అంటారు. దీనినే రామనామ దానమని అంటారు. ఇటువంటి సంస్థలు ఎన్నో తయారయ్యాయి. రామ రామ అని జపిస్తూ ఉంటే ఎవరు కొట్లాటలు మొదలైనవేవీ చేయరు, బిజీగా ఉంటారు. ఎవరైనా ఏమైనా అన్నా కానీ జవాబు ఇవ్వరు. చాలా కొద్ది మందే ఇలా చేస్తారు. కానీ ఇక్కడ తండ్రి అర్థం చేయిస్తున్నారు, రామ రామ అని నోటి ద్వారా అననక్కర్లేదు. ఇది అజప జపము. కేవలం తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. తండ్రి అంటారు, నేను రాముణ్ణేమీ కాను. రాముడు త్రేతాయుగపు వారు, అతని రాజ్యం ఉండేది. అతణ్ణి జపించేది ఏమీ లేదు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు, భక్తి మార్గములో ఇవన్నీ స్మరిస్తూ పూజలు చేస్తూ మీరు మెట్లను కిందకు దిగుతూనే వచ్చారు. ఎందుకంటే ఇవన్నీ అధర్మయుక్తమైనవి. ధర్మయుక్తమైన వారైతే ఒక్క తండ్రే. వారు కూర్చొని పిల్లలైన మీకు అర్థం చేయిస్తారు. ఇది తికమకదారుల ఆట. ఏ తండ్రి నుండైతే ఇంతటి అనంతమైన వారసత్వము లభిస్తుందో వారిని స్మృతి చేసినట్లయితే ఇక ముఖము మెరుస్తూ ఉంటుంది. సంతోషంలో ముఖము వికసిస్తుంది. ముఖముపై చిరునవ్వు వస్తుంది. మీకు తెలుసు, తండ్రిని స్మృతి చేయడము ద్వారా మనము ఈ విధంగా అవుతాము. అర్ధకల్పము కొరకు మన దుఃఖాలన్నీ దూరమైపోతాయి. తండ్రి ఏదో కృప చూపిస్తారని కాదు, అలా కాదు. అర్థం చేసుకోవలసినదేమిటంటే మనం తండ్రిని ఎంతగా స్మృతి చేస్తామో అంతగా సతోప్రధానమైపోతాము.
ఈ లక్ష్మీనారాయణులు విశ్వాధిపతులు. వారు ఎంత హర్షితముఖులుగా ఉన్నారు! అలా తయారవ్వాలి. అనంతమైన తండ్రిని స్మృతి చేస్తే లోపల సంతోషము కలుగుతుంది. మనం మళ్ళీ విశ్వాధిపతులుగా అవుతామన్న సంతోషం కలుగుతుంది. ఆత్మలోని ఈ సంతోషపు సంస్కారాలే మళ్ళీ మీతో పాటు వస్తాయి. తర్వాత మెల్లమెల్లగా తగ్గిపోతూ ఉంటాయి. ఈ సమయంలో మాయ మిమ్మల్ని హైరానా పరుస్తుంది. మీ స్మృతిని మరపింపజేసేందుకు మాయ ప్రయత్నిస్తుంది. సదా ఇలా హర్షితముఖులుగా ఉండలేరు. తప్పకుండా ఏదో ఒక సమయంలో గుటకలు మింగుతారు. మనుషులు రోగగ్రస్తులుగా అయినప్పుడు వారికి శివబాబాను స్మృతి చేయండని చెప్తూ కూడా ఉండవచ్చు. కానీ శివబాబా ఎవరన్నది ఎవరికీ తెలియనప్పుడు ఇక ఏమని భావిస్తూ స్మృతి చేయాలి? ఎందుకు స్మృతి చేయాలి? పిల్లలైన మీకైతే తెలుసు, తండ్రిని స్మృతి చేయడం ద్వారా మనం తమోప్రధానుల నుండి సతోప్రధానులుగా అవుతామని. దేవీ దేవతలు సతోప్రధానులు కదా. దానిని దైవీ ప్రపంచమనే అనడం జరుగుతుంది. దానిని మనుష్య ప్రపంచమని అనరు. మనుషులు అన్న పేరే ఉండదు. ఫలానా దేవత అని అంటారు. ఆ ప్రపంచమే దైవీ ప్రపంచము. ఇది మనుష్య ప్రపంచము. ఇవన్నీ అర్థం చేసుకోవలసిన విషయాలు. తండ్రే అర్థం చేయిస్తారు. తండ్రిని జ్ఞానసాగరుడని అంటారు. తండ్రి అనేక రకాల వివరణను ఇస్తూ ఉంటారు. అయినా చివర్లో మహామంత్రాన్ని ఇస్తారు. తండ్రిని స్మృతి చేసినట్లయితే మీరు సతోప్రధానులుగా అయిపోతారు మరియు మీ దుఃఖాలన్నీ దూరమైపోతాయి. కల్పపూర్వము కూడా మీరు దేవీ దేవతలుగా అయ్యారు. మీ ముఖము దేవతల వలె ఉండేది. అక్కడ ఎటువంటి తప్పుడు మాటలను మాట్లాడేవారు కాదు. అసలు అటువంటి పనులేవి అక్కడ జరగవు. ఆ ప్రపంచమే దైవీ ప్రపంచము. ఇది మనుష్య ప్రపంచము. తేడా ఉంది కదా.
ఈ విషయాలను తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. దైవీ ప్రపంచము ఉండి లక్షల సంవత్సరాలైపోయిందని మనుషులు భావిస్తారు. ఇక్కడైతే ఎవ్వరిని దేవతలని అనలేరు. దేవతలైతే స్వచ్ఛంగా ఉండేవారు. మహానాత్మలని దేవీ దేవతలనే అంటారు. అలా మనుషులను ఎప్పుడూ అనలేరు. ఇది రావణుడి ప్రపంచము. రావణుడు చాలా భారీ శత్రువు. ఇతడి వంటి శత్రువు ఇంకెవ్వరూ ఉండరు. ప్రతి సంవత్సరము మీరు రావణుణ్ణి కాలుస్తారు. అతడు ఎవరన్నది ఎవరికీ తెలీదు. అతడు మానవ మాతృడేమీ కాదు. ఇవి పంచవికారాలు. అందుకే దీనిని రావణ రాజ్యమని అంటారు. ఇది పంచవికారాల రాజ్యము కదా. అందరిలోనూ పంచవికారాలు ఉన్నాయి. ఇది దుర్గతి మరియు సద్గతి యొక్క ఆటగా రచింపబడి ఉంది. ఇప్పుడు మీకు సద్గతి లభించే సమయము మొదలైన విషయాలను గురించి కూడా తండ్రి అర్థం చేయించారు. అలాగే దుర్గతిని గురించి కూడా అర్థం చేయించారు. మీరే ఉన్నతిలోకి పైకి ఎక్కుతారు, మళ్ళీ మీరే కింద పడిపోతారు. శివ జయంతి కూడా భారత్లోనే ఉంటుంది. రావణ జయంతి కూడా భారత్లోనే ఉంటుంది. అర్ధకల్పము దైవీ ప్రపంచం ఉంటుంది. లక్ష్మీనారాయణల సీతారాముల రాజ్యముంటుంది. ఇప్పుడు పిల్లలైన మీకు అందరి జీవిత చరిత్రను గురించి తెలుసు. మహిమ అంతా మీదే. నవరాత్రులలో పూజ మొదలైనవన్నీ మీవే జరుగుతాయి. మీరే స్థాపన చేస్తారు. శ్రీమతముపై నడిచి మీరు విశ్వాన్ని పరివర్తన చేస్తారు. కావున శ్రీమతముపై పూర్తిగా నడవాలి కదా. నెంబర్ వారుగా పురుషార్థం చేస్తూ ఉంటారు. స్థాపన జరుగుతూ ఉంటుంది. ఇందులో యుద్ధము మొదలైన వాటి విషయమేదీ లేదు. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఈ పురుషోత్తమ సంగమ యుగము పూర్తిగా వేరు. పాత ప్రపంచపు అంతిమము, కొత్త ప్రపంచపు ఆది.
తండ్రి పాత ప్రపంచాన్ని పరివర్తన చేసేందుకే వస్తారు. మీకు వారు ఎంతగానో అర్థం చేయిస్తారు. కానీ మర్చిపోయేవారు ఎంతోమంది ఉన్నారు. భాషణ చేసిన తర్వాత గుర్తుకు వస్తుంది, ఈ ఈ విషయాలను అర్థం చే చేయించవలసిందే అని. ఖచ్చితంగా కల్పకల్పము ఏ విధంగా స్థాపన జరిగిందో అలాగే జరుగుతూ ఉంటుంది. ఎవరు ఏ పదవిని పొందాలో వారు అదే పదవిని పొందుతారు. అందరూ ఒకే విధమైన పదవిని పొందలేరు. ఉన్నతోన్నతమైన పదవిని పొందేవారు కూడా ఉన్నారు. అలాగే తక్కువలో తక్కువ పదవిని పొందేవారు కూడా ఉన్నారు. అనన్యులైన పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు మున్ముందు ఎంతో అర్థం చేసుకోగలుగుతారు. వీరు షావుకార్ల దాసిగా అవుతారని, వీరు రాజ్యవంశంలోని దాసిగా అవుతారని, వీరు గొప్ప షావుకారుగా అవుతారని. అటువంటి వారిని అప్పుడప్పుడు రాజ్య పరివారంలోకి ఆహ్వానిస్తూ ఉంటారు. అందరినీ ఆహ్వానించరు. అందరి అందరూ వారి ముఖాలను చూడలేరు కదా. తండ్రి కూడా బ్రహ్మముఖము ద్వారా అర్థం చేయిస్తారు. అందరూ సన్ముఖముగా కూర్చొని చూడలేరు. మీరిప్పుడు సన్ముఖంగా వచ్చారు, పవిత్రంగా అయ్యారు. అపవిత్రులు ఎవరైతే ఇక్కడకు వచ్చి కూర్చుంటారో వారు ఎంతో కొంత వింటే దేవతలుగా అవుతారు. అయినా ఎంతో కొంత వింటే దాని ప్రభావము పడుతుంది. వినకపోతే ఇక రానే రారు. ముఖ్యమైన విషయము తండ్రి చెప్తున్నారు, మన్మనాభవ. ఈ ఒక్క మంత్రముతోనే మీ దుఃఖాలన్నీ దూరమైపోతాయి. మన్మనాభవ అని తండ్రి అంటారు. మళ్ళీ టీచరుగా అయ్యి మధ్యాజీభవ అని అంటారు. వీరు తండ్రి కూడా, టీచరు కూడా, గురువు కూడా. ముగ్గురు గుర్తున్నా సరే చాలా హర్షితముఖ అవస్థ ఉంటుంది. తండ్రి చదివిస్తారు, మళ్ళీ తండ్రే తమతో పాటు తీసుకెళ్తారు. ఇటువంటి తండ్రిని ఎంతగా స్మృతి చేయాలి? భక్తి మార్గంలోనైతే తండ్రి గురించి ఎవరికీ తెలియనే తెలియదు. కేవలం ఇంత మాత్రం తెలుసు, వారు భగవంతుడు, మనమందరము సోదరులము.
తండ్రి నుండి ఏమి లభిస్తుందన్నది ఏమీ తెలీదు. మీరిప్పుడు అర్థం చేసుకుంటారు, తండ్రి ఒక్కరే, వారి పిల్లలమైన మనమంతా సోదరులము. ఇది అనంతమైన విషయము కదా. వారు పిల్లలందరికీ టీచర్గా అయ్యి చదివిస్తారు. మళ్ళీ అందరి లెక్కాచారాలను సమాప్తం చేయించి తిరిగి తీసుకువెళ్తారు. ఈ చీచీ ప్రపంచము నుండి తిరిగి వెళ్ళాలి. కొత్త ప్రపంచంలోకి వచ్చేందుకు మిమ్మల్ని యోగ్యులుగా తయారు చేస్తారు. ఎవరెవరైతే యోగ్యులుగా అవుతారో వారు సత్యయుగంలోకి వస్తారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, మీ అవస్థను సదా ఏకరసంగా మరియు హర్షితముఖంగా ఉంచుకునేందుకు తండ్రిని, టీచర్ను మరియు సద్గురువును ముగ్గురుని స్మృతి చేయాలి. ఇక్కడి నుండే సంతోషపు సంస్కారాలను నింపుకోవాలి. వారసత్వపు స్మృతితో ముఖము సదా మెరుస్తూ ఉండాలి. రెండో పాయింట్, శ్రీమతముపై నడుస్తూ మొత్తం విశ్వమంతటినీ పరివర్తన చేసే సేవను చేయాలి. పంచవికారాలలో ఎవరైతే చిక్కుకుపోయారో వారిని బయటకు తీయాలి. తమ స్వధర్మము యొక్క పరిచయాన్ని ఇవ్వాలి. వరదానము, సర్వుల పట్ల తమ దృష్టిని మరియు భావనను ప్రేమతో కూడినదిగా ఉంచుకునే సర్వులకు ప్రియమైన ఫరిష్తా భవ. వివరణ, స్వప్నములోనైనా ఎవరి వద్దకైనా ఫరిష్తా వస్తే ఎంత సంతోషిస్తారు. ఫరిష్తా అనగా సర్వులకు ప్రియమైన వారు, హద్దులోని ప్రియమైన వారు కాదు, అనంతములో ప్రియమైన వారు. ఎవరైతే ప్రేమను ఇస్తారో వారికే ప్రియమైన వారు కాదు, సర్వులకు ప్రియమైన వారు. ఎవరు ఎటువంటి ఆత్మైనా కానీ మీ దృష్టి, మీ భావన ప్రేమతో కూడినదిగా ఉండాలి. ఇటువంటి వారినే సర్వులకు ప్రియమైన వారని అంటారు.
ఎవరైనా అవమానించినా లేక ద్వేషించినా సరే వారి పట్ల ప్రేమ మరియు కళ్యాణ భావన ఉత్పన్నమవ్వాలి. ఎందుకంటే ఆ సమయంలో వారు పరవశులై ఉన్నారు. స్లోగన్: ఎవరైతే సర్వప్రాప్తులతో సంపన్నంగా ఉంటారో వారే సదా హర్షితంగా, సదా సుఖవంతంగా మరియు అదృష్టవంతులుగా ఉంటారు. ఓం శాంతి.